పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పెన్నార్ ఇండస్ట్రీస్ సర్వసభ్య సమావేశంలో మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా బీఆర్టీయూ యూనియన్ కార్మికుల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేస్తూ వారి మన్ననలు పొందడం జరిగిందని, గత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు పరిచామని, త్వరలో జరగనున్న కార్మిక సంఘం గుర్తింపు ఎన్నికల్లో గంట గుర్తుపై ఓటు వేసి బీఆర్టీయూ యూనియన్ ని గెలిపించాలని కోరారు.
ఆశీనులైన చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సభలో ఆసీనులైన ఎంప్లాయీ సోదరులు, పెన్నార్ సోదరిమణులు, పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు. మీ ఎంప్లాయీస్ అందరూ మీ తోటి వర్కర్లన్నీ మీకు జరిగిన విషయాలన్నీ క్లుప్తంగా మీరే మీరే చెప్తా ఉన్నారు. ఆ విషయాలన్నీ గమనించండి. మీ పెన్నార్ కంపెనీ నాకేం కొత్త ఏం కాదు. ప్రతి విషయంలో నేను మూడు సార్లు శాసనసభ్యుగా ఎన్నికైన కారణం మీ ఎంప్లాయీస్ అని మీ అందరికీ మాట ఇస్తాను. ఎందుకంటే ఎందుకంటే మన ప్రాతిసామిక కూడా మీకు అండగా నిలబడి మంచి అగ్రిమెంట్ చేస్తానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ దయచేసి ఆరో తారీఖు ఎలక్షన్లో మీరు బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ గంట గుర్తుపైన వహించాలని చెప్పి ఎంతగా కోరుతా ఉన్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.